Good afternoon, welcome to Life Line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి ఇమ్యూనో డెఫిషియన్సీ ఇన్ చిల్డ్రన్ గురించి. సో దీని గురించి వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Anjani Gummadi from Ankura hospital. ఆవిడతో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సో డాక్టర్ గారు, ఇమ్యూనో డెఫిషియన్సీ అంటే ఏంటి?
సో ఇమ్యూనో డెఫిషియన్సీ అంటే రోగనిరోధక శక్తి సరిగ్గా పనిచేయకపోవడం. సో దాని ముందు మనం ఫస్ట్ ఇమ్యూనిటీ అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి.
Okay
immunity అంటే మన బాడీలో పనిచేసే రోగనిరోధక శక్తి. ఇది ఒక సిస్టమ్. ఎలా అయితే డైజెస్టివ్ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్, ఊపిరితిత్తుల సిస్టమ్ ఉంటుందో, ఇమ్యూనిటీ సిస్టమ్ మన బాడీని రక్షించే ఒక రక్షణ వ్యవస్థ.
okay
okay, so ఏదైనా ఇన్ఫెక్షన్ మన బాడీలోకి వచ్చిన వెంటనే ఈ రోగనిరోధక శక్తి ఇమీడియట్గా యాక్టివేట్ అయిపోయి దాన్ని గుర్తించి దాన్ని డ్యామేజ్ చేసి మనని హెల్దీగా ఉంచే ఒక వ్యవస్థ. సో ఇది ఈ వ్యవస్థ ఎప్పుడైనా సరిగ్గా పనిచేయట్లేదు అన్నప్పుడు రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావడం, దాని కాంప్లికేషన్స్ ఎక్కువ అవ్వడం అనేది జరుగుతుంది. దీన్నే ఇమ్యూనోడెఫిషియన్సీ అంటాం.
okay so basically lack of immunity అని చెప్పొచ్చు అనమాట.
ఎస్, సింపుల్గా చెప్పాలంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండడం.
ఓకే ఓకే సో డాక్టర్ గారు, ఇప్పుడు పిల్లల్లో నార్మల్ ఫ్రీక్వెంట్ కోల్డ్స్ అనేది మనం చాలా తరచుగా చూస్తూ ఉంటాము. కానీ నార్మల్ ఫ్రీక్వెంట్ కోల్డ్స్ని ఇమ్యూనిటీ సిస్టమ్ అంటే ల్యాక్ ఆఫ్ ఇమ్యూనో డిఫ్ డెఫిషియన్సీని ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటారు?
వెరీ కామన్గా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని, మా బాబు పాపకి దగ్గు జలుబు ఊరికే వస్తున్నాయి డాక్టర్, తనకి లో ఇమ్యూనిటీ ఉన్నట్టుంది, ప్లీజ్ కొన్ని టెస్ట్ చేయండి అనేది కామన్ రొటీన్గా మేము చూసేది డైలీ ప్రాక్టీస్లో. నార్మల్ పిల్లలందరికీ first five years of age వరకు తరచుగా దగ్గు జలుబు కొంతవరకు ఫీవర్ రావడం అనేది చాలా కామన్. ఇలాంటి ఎపిసోడ్స్ అట్లీస్ట్ ఒక సంవత్సరంలో సిక్స్ టు ఎయిట్ టైమ్స్ రావచ్చు. ఇవి వచ్చి తగ్గిపోతున్నాయి, ఫీవర్ రెండు ఆన్ అండ్ ఆఫ్ వస్తున్నాయి, రెండు మూడు రోజులే ఫీవర్ ఉంటుంది, దగ్గు జలుబు తగ్గిపోయాక చైల్డ్ చాలా యాక్టివ్ అయిపోయారు, ఆడుకుంటున్నారు, వీళ్ళ గ్రోత్ చాలా బాగుంది and they are happy in between.
ఆన్ అండ్ ఆఫ్గా.
ఇది నార్మల్ ఇమ్యూన్ సిస్టమ్ మెచ్యూర్ అయ్యేటప్పుడు వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్. ఇదే ఇన్ఫెక్షన్ మనకి పది రోజులు ఉంది, నిమోనియా అయిపోయింది, ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తుల దాకా పాకింది, ఫీవర్ తగ్గట్లేదు, అడ్మిట్ చేయాల్సిన అవసరం పడింది అంటే సివియర్ ఇన్ఫెక్షన్. ఇలాంటి ఇన్ఫెక్షన్స్ మళ్ళీ మళ్ళీ అవుతున్నాయి అంటే మనం లో ఇమ్యూనిటీ గురించి ఆలోచించుకోవాలి.
ఓకే సో డాక్టర్ గారు, ఇప్పుడు లో ఇమ్యూనిటీ పిల్లల్లో గ్రోత్ని ఆపే ఛాన్సెస్ ఉంటుందా? I mean growth develop అవ్వకుండా ఏమైనా ఛాన్సెస్ ఉంటుందంటారా?
డెఫినెట్లీ. If మళ్ళీ మళ్ళీ బాబుకి కానీ పాపకు కానీ తరచుగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, ఏదో ఒక ఇన్ఫెక్షన్, ప్రతి నెల ఇన్ఫెక్షన్ వస్తుంది, అడ్మిట్ చేయాల్సి వస్తుంది, యాంటీబయాటిక్స్ అవసరం పడుతుంది. సో ఈ ఇన్ఫెక్షన్ నార్మల్ గ్రోత్ని హాల్టర్ చేసేస్తాయి. సో వెయిట్ నార్మల్ పిల్లల కన్నా తక్కువ ఉంటారు, హైట్ నార్మల్ పిల్లల కన్నా తక్కువ ఉంటారు. ఈ వెయిట్ హైట్ తక్కువ ఉండడం కూడా మళ్ళీ ఇమ్యూనిటీ తక్కువ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. సో వైస్ వర్సా అన్నమాట.
Vice versa, it's like a cycle.
Okay. Okay.
Infection వచ్చింది, ఇమ్యూనిటీ తక్కువ ఉంది, సో దాని మూలాన they will not grow properly. If they are not growing properly also, then మళ్ళీ ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉంటుంది.
Okay.
ఇంతకుముందు మన దేశంలో ఎప్పుడైతే we were not so developed, malnutrition was very common. Food దొరకకపోవడం, ఆ న్యూట్రిషన్ తక్కువ ఉండడం మూలాన ఇంతకుముందు ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వచ్చింది వచ్చేవి.
అవును.
ఇప్పుడు న్యూట్రిషన్ బెటర్ అయ్యింది. సో దాని మూలాన వచ్చే ఇన్ఫెక్షన్స్ మనకి కొంచెం తగ్గినాయి.
And maybe I think awareness కూడా ఎక్కువగా పెరిగిందని చెప్పొచ్చు లో ఇమ్యూనిటీ పట్ల.
ఎస్, ఇంతకుముందు ఓన్లీ న్యూట్రిషన్ తక్కువ ఉంటేనే ఇమ్యూనిటీ తగ్గింది, ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకునే వాళ్ళం. ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది, పేరెంట్స్లో అవగాహన పెరిగింది, డాక్టర్స్లో అవగాహన పెరిగింది. ఇమ్యూనిటీ అంటే ఏంటి, మళ్ళీ ఇన్ఫెక్షన్ రెండోసారి వస్తే ఎందుకు వచ్చింది అని చూసుకోవాలి అనేది చెక్ చేసుకుంటున్నారు.
చెక్ చేసుకుంటున్నారు.
సో చేసుకున్నప్పుడు ఏంటంటే డిజీజెస్ బయటపడుతున్నాయి,
అవును. సో ఎర్లీగా డిసీజ్ అనేది బయటపడుతుంది.
ఎర్లీ బయటపడుతుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇది లో ఇమ్యూనిటీ అనేది బై బర్త్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా, లేకపోతే అది గ్రాడ్యువల్గా డెవలప్ అవుతూ ఉంటుందా?
సో ఇమ్యూన్ సిస్టమ్ అనేది మనకి జీన్స్ కంట్రోల్ చేస్తాయి. How we develop our hair, skin, height, weight.
Carry అవుతాయి.
So like that even immune system is regulated by many genes. So immunodeficiency రెండు రకాలు ఉంటాయి, primary immunodeficiency and secondary immunodeficiency. Primary ఏంటి అంటే ఈ జీన్స్ కంట్రోల్ చేస్తాయి కదా ఇమ్యూన్ సిస్టమ్ని, వాటిల్లోనే పుట్టుకతోనే లోపాలు ఉంటే గనక అవి ప్రైమరీ ఇమ్యూనోడెఫిషియన్సీస్, అంటే వీళ్ళకి పుట్టుకతోనే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. But there are some secondary immunodeficiencies, ఇవి ఎప్పుడైనా రావచ్చు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మాల్ న్యూట్రిషన్, న్యూట్రిషన్ తక్కువ ఉంది, కొన్ని జబ్బుల్లో క్యాన్సర్స్లో ఇమ్యూనిటీ తగ్గొచ్చు, కొన్ని మందులు వాడాక ఇమ్యూనిటీ తగ్గుతుంది, స్టీరాయిడ్స్ వాడారు, క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇచ్చాము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అప్పుడు కొన్ని మందులు వాడాల్సిన అవసరం పడుతుంది. ఇవన్నీ ఇమ్యూనిటీని తగ్గిస్తాయి. సో ఈ group are called secondary immunodeficiencies. Primary immunodeficiencies జన్యుపరంగా వచ్చినాయి కాబట్టి ఈ లోపం పుట్టుకతోనే ఉంటుంది.
ఓకే.
మిగతావన్నీ depending upon the situation, environmental factors మధ్యలో ఎప్పుడైనా రావచ్చు.
ఓకే. సో ఇప్పుడు మీరు అంటున్నారు జెనెటిక్ ప్రాబ్లం కూడా అవ్వచ్చు అని. సో ఎలాంటి జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్తారు?
సో జెనెటిక్ ప్రాబ్లమ్ని మనం జీన్ని ఇమీడియట్గా మార్చలేం.
అంటే పేరెంట్స్కి ఉంది కాబట్టి పిల్లలు పుట్ట పుట్టిన తర్వాత ఎలాంటి చెకప్స్ చేయించుకుంటే బెస్ట్ అని చెప్తారు?
ఓకే, సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనకు అర్థం అవ్వాల్సింది జీన్ అన్న వెంటనే అందరు కంగారు పడిపోతారు. ఒకసారి పే ఇది జెనెటిక్ అవ్వచ్చు అని పేరెంట్స్కి చెప్పిన వెంటనే మదర్ ఫాదర్ బాగానే ఉన్నారు, మీరు జెనెటిక్ అని ఎలా అంటున్నారు అనేది క్వశ్చన్ వస్తుంది.
రేజ్ అవ్వచ్చు.
యా, సో ప్రతి చైల్డ్కి జెనెటిక్ మేకప్ తనది కొంతవరకు మదర్ నుంచి, కొంతవరకు ఫాదర్ నుంచి వస్తుంది.
వస్తుంది.
ఒక్కొక్కసారి వాళ్ళిద్దరికీ ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ వీళ్ళలో ఉన్న కొంచెం ఇబ్బంది వాటిని క్యారియర్ అంటాం. ఇద్దరిలో కొంచెం కొంచెం ఉన్నది బిడ్డలో ఎక్కువైపోవచ్చు.
ఓ,
So they may manifest even if parents are absolutely normal.
fine. Okay.
కొన్ని డిజీజెస్ ఉంటాయి పేరెంట్స్కి కూడా ఇబ్బంది ఉంటుంది, అమ్మమ్మ తాత ముందు జనరేషన్ వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది. So depending on the gene ఎంతవరకు పేరెంట్స్ ఎఫెక్ట్ అవుతారు లేదు అనేది ఉంటుంది. సో ఈ gene diseases suppose mother father నుంచి వచ్చినవి ఒక్కసారిగా మనం రివర్స్ చేయలేం. ఫస్ట్ ఏంటంటే వాటిని గుర్తించగలగాలి, గుర్తించి వాటికి ఏ ట్రీట్మెంట్ మనం ప్రొవైడ్ చేయగలుగుతాము, వాళ్ళని ఎలా బెటర్ చేయగలుగుతాము అనేది చూడాలి. ఎప్పుడు ఈ జీన్ మనం ప్రివెంట్ చేయగలుగుతాము అంటే, ఇప్పుడు ఒక బాబుకి ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంది, మనం టెస్ట్ చేసాం, ఇది జబ్బు అని తేలింది, పలానా ప్రైమరీ ఇమ్యూనోడెఫిషియన్సీ అని, దానికి మనం ఎంతవరకు నెక్స్ట్ బేబీలో ఛాన్స్ ఉంది అనేది డెఫినెట్లీ టెస్ట్ చేసుకోవచ్చు డెఫినెట్లీ.
మేబీ క్యాల్కులేట్ చేసుకోవచ్చు దాన్ని.
సో ఇవి జెనెటిక్ డిసీజెస్ కాబట్టి twenty five to fifty percent risk next బేబీలో ఉండొచ్చు, ఆర్ ఇంట్లో ఉన్న అదర్ పిల్లల్లో కూడా అదే జబ్బు ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఛాన్సెస్ ఉండొచ్చు.
సో మనకు జబ్బు ఏంటి అని తెలిస్తే we can definitely check when the next baby is in the womb only. దీన్ని యాంటీనేటల్ జెనెటిక్ టెస్టింగ్ అంటాం.
Okay,
And then we can counsel the parents ఎంతవరకు రిస్క్ ఉంది, and they will decide what to do next తీసుకోవాలి అని.
next ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది. ఓకే, సో డాక్టర్ గారు, ఇది బై బర్త్ ఇమ్యూనో డెఫిషియన్సీని పక్కన పెట్టేస్తే కాసేపు, ఇప్పుడు గ్రాడ్యువల్లీ గ్రో అయ్యే ఇమ్యూనో డెఫిషియన్సీ గురించి మాట్లాడితే ఎలాంటి ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ చేస్తాయి? సో ఎలాంటి ఫ్యాక్టర్స్ వల్ల ఇలాంటివి గ్రాడ్యువల్గా గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది? Nutrition, lack of nutrition, lack of vitamins అనేది పిల్లల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు అంటారు?
సి, సెకండరీ ఇమ్యూనో డెఫిషియన్సీ ఉట్టిగా అంటే జెనెటిక్ది పక్కన పెట్టేస్తే సెకండరీ ఇమ్యూనో డెఫిషియన్సీ అందరికీ ఈజీగా వచ్చేది కాదు.
కాదు.
సో మాల్ న్యూట్రిషన్ అంటే సిగ్నిఫికెంట్ మాల్ న్యూట్రిషన్, అసలు ఫుడ్డే లేదు ఆర్ వేరే జబ్బుల మూలాన వెయిట్ తగ్గిపోతున్నారు. వెయిట్ హైట్ చూస్తాం సెంటైల్స్ పిల్లల్లో, బిలో థర్డ్ సెంటైల్ ఉంది, అస్సలు గ్రోత్ లేదు అన్న వాళ్ళు are at risk for infections.
Mal nutrition, okay.
చిన్న ఇన్ఫెక్షన్ కూడా వాళ్ళల్లో పెద్దగా అయిపోతుంది. సో న్యూట్రిషన్ ఒకటి మనం డెఫినెట్లీ కరెక్ట్ చేసుకుంటాం, కానీ మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ will depend upon the environment. And again దాంట్లో కూడా genetics will also play a role, because ఇప్పుడు కోవిడ్ అందరికీ తెలిసిన సింపుల్ ఎగ్జాంపుల్, కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమందికి సివియర్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది. కోవిడ్ మాత్రం కోవిడ్ మాత్రం same virus, but some are reacting more, some మంచిగా ఆడుకుంటా ఇంట్లోనే ఉన్నారు.
Mild నుంచి సివియర్ వరకు ఉంటుంది. అవును, జస్ట్ because of immunity బాగుండడం వల్ల.
That is because of the immunity, and again that immunity is probably controlled from the జీన్.
జెనెటిక్.
సో అది కాకుండా మనం ఆ టైంలో అందరికీ అవేర్నెస్ పెరిగింది కదా, హైజీన్, హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఎక్స్పోజర్ తగ్గించుకోవడం, ఇన్ఫెక్షన్, వ్యాక్సినేషన్, క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం, and more importantly viral infections prevent చేసుకోవడానికి vaccination.
అవును. అవును. అండ్ క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం. okay. So so doctor గారు, ఇప్పుడు ఈ అంటే లైఫ్ స్టైల్ అండ్ ఇంకా ఇవి కూడా ఏమైనా ఇంపార్టెన్స్ చూపిస్తుందంటారా? ఇంపాక్ట్ చూపిస్తుందా లైఫ్ స్టైల్ అండ్ అలాగే ఫుడ్ హ్యాబిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏమైనా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుందంటారా?
Definitely if you're not taking proper food and having lot of junk పిల్లల్లో ఇప్పుడు కామన్గా చూసేది, that will definitely have some effect on the immune system. So పేరెంట్స్కి ఏంటి అంటే ఏ ఫుడ్ పెట్టాలి అని చాలాసార్లు అడుగుతారు. There is no super food. రోజు యాపిల్ ఇస్తే child will be fine, it's not that. So it is important to give a very healthy balanced food.
Balance,
అన్నీ ఉండాలి, అన్నంతో పాటు కూరలు, ప్రోటీన్స్ అంటే ఆకుకూరలు, పప్ పప్పు కూరలు, ఎగ్స్, ఓకే, అండ్ అన్ని రకాల కూరలు, green leafy vegetables, and plate ఎంత కలర్ఫుల్గా ఉంటే అన్ని పోషకాలు వెళ్ళినట్టు.
fibre. Okay.
దాంతోపాటు they can have some milk products, nuts, and it's important for them to have uh, at least a single fruit daily. That will help us in providing all the important nutrition.
Okay.
అంతేకాని ఇది మంచిది కదా అని రోజు ఇదే పెట్టేసినా కూడా ఎందుకు వస్తుంది అని to yeah and it is one thing is not going to give all nutrition.
Too much of anything is too dangerous.
ఈ మధ్య పేరెంట్స్ వచ్చి అడుగుతారు, అవకాడో పెట్టొచ్చా, డ్రాగన్ ఫ్రూట్ పెట్టొచ్చా, so Fancy foods kiwi పెట్టొచ్చా, because they feel ఎక్కడో చదువుతారు ఇది మంచిది అని.
True true. Fancy foods.
But giving only that and not giving anything else will not solve the purpose. So అన్ని పోషకాలు ప్రాపర్ ప్రపోర్షన్లో పెట్టడం అనేది is important.
Okay. Okay doctor గారు, ఇప్పుడు కిడ్స్లో ఇమ్యూనో డెఫిషియన్సీ ఉందన్న విషయం ఎలా తెలుస్తుంది? ఇనిషియల్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటుంది?
సో సిమ్టమ్స్ ఏంటి అంటే పిల్లలుకి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ రావడం. సో ఈ రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఏ అవయవంలోనైనా రావచ్చు.
Okay.
So there are some warning signs or danger signs పేరెంట్స్కి ఈజీగా అర్థం అవ్వడానికి. So I will tell those warning signs. So మీ బాబు కానీ పాపకు కానీ రిపీటెడ్గా నిమోనియాస్ రావడం, అంటే ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చి ఊపిరితిత్తుల దాకా ఇన్ఫెక్షన్ వెళ్ళి అడ్మిట్ చేయాల్సిన అవసరం పడడం, రిపీటెడ్గా చెవులో నుంచి చీము కారడం, సైనస్ ఇన్ఫెక్షన్స్ రావడం, మళ్ళీ మళ్ళీ మోషన్స్ అవుతా డీహైడ్రేషన్ అయ్యి అడ్మిట్ చేయాల్సిన అవసరం పడడం. కొంతమందికి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి స్కిన్ మీద అవ్వచ్చు, నోట్లో ఎర్రగా నోరు పొక్కినట్టు అయిపోవడం, తెల్ల కోటింగ్ లాగా అవ్వడం, ఒంటి మీద ఎక్కడైనా చీముగడ్డలు స్కిన్ మీద కానీ లోపలున్న అవయవాలు లివర్లో కానీ బ్రెయిన్లో కూడా ఒక్కొక్కసారి చీముగడ్డలు అంటే యాబ్సెస్ లాంటివి ఫామ్ అవుతాయి.
ఓకే.
ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు మనం రోగనిరోధక శక్తి సరిగ్గా పనిచేయట్లేదు అన్న దానికి చూసుకోవాల్సి ఉంటుంది. అవే కాకుండా ఈ ఇన్ఫెక్షన్స్ మూలాన ఊరికే యాంటీబయాటిక్స్ వేయాల్సిన అవసరం పడడం, అడ్మిట్ చేసి ఇంజెక్షన్స్ ఇస్తేనే ఇన్ఫెక్షన్ తగ్గడం, దీని మూలాన వాళ్ళు సరిగ్గా ఎదగట్లేదు, వెయిట్ హైట్ వాళ్ళ పొటెన్షియల్ అంతా రీచ్ అవ్వలేకపోతున్నారు అన్నా కూడా మనం లో ఇమ్యూనిటీ ఉందా అనేది చూసుకోవాలి. అండ్ మోర్ ఓవర్ if ఇలాగే infections, if exactly same infection కాకపోయినా బాబు వాళ్ళ బ్రదర్ సిస్టర్ కానీ పేరెంట్స్ కానీ ఇంట్లో దగ్గర చుట్టాలకు కూడా ఇలా తరచుగా ఇన్ఫెక్షన్స్ వస్తున్నా కూడా ఇది జన్యుపరంగా లో ఇమ్యూనిటీ ఉందా అనేది మనం చూసుకోవాలి.
ఓకే ఓకే సో డాక్టర్ గారు, ఇప్పుడు ఆ, ఏమైనా ప్రాబ్లం వచ్చినట్టుగా, అంటే మీరు చెప్పినట్టుగా ఏమైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి? అంటే టూ ఎర్లీ టూ లేట్ కాకుండా what is the exact time to visit doctor అని అడిగితే ఏం చెప్తారు?
సో అదే చెప్తున్నా ఇందాక, ప్రతి దగ్గు జలుబుకి మళ్ళీ సిక్స్ సెవెన్ టైమ్స్ వచ్చేది కంగారు పడిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇమ్యూనిటీ టెస్ట్ చేయమని చాలా మంది పేరెంట్స్ వస్తారు.
ఆ, ఉమ్, అవును.
సో అలాంటి child, if your child is having minor infection, growing well, you need not worry.
ఉమ్, ఉమ్.
ఇందాక నేను చెప్పిన వాటిలో ఏ లక్షణాలు ఉన్నా, ఏ రకమైన ఇన్ఫెక్షన్ మళ్ళీ వచ్చినా, వాళ్ళు గ్రోత్ అవ్వట్లేదు అంటే మాత్రం definitely we will have to see what is the problem.
And ఫ్రీక్వెంట్గా టాబ్లెట్స్ తీసుకోవడం అనేది కూడా is dangerous అని విన్నామన్నమాట. అంటే గుడ్ బ్యాక్టీరియాస్ చనిపోతాయి అండ్ అప్పుడు ఇమ్యూనిటీ ఇంకా లో అయిపోతుంది అనేది కూడా విన్నామన్నమాట.
Yes.
So what you have to say about this?
See, first thing ఏంటి అంటే this tablet అనేది ఒక పెద్ద itself is a big topic to talk, because antibiotics usage has become so much rampant.
Self medication కింద వాడేస్తున్నారు.
Self medication, antibiotic over the counter, చాలా మంది మేము డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఫార్మసీ వాళ్ళు చెప్పారు వేసుకున్నాము తగ్గిపోయింది అని పేరెంట్స్ వస్తారు. బట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్ వైరలా బ్యాక్టీరియలా? Antibiotics are only going to work for a bacterial infection.
Thing.
ప్రతి దగ్గు జలుబుకి యాంటీబయాటిక్ అవసరం లేదు. సో ఇలా చిన్న ముక్కు కారుతుంది, జలుబు వచ్చింది, దగ్గు వచ్చింది, యాంటీబయాటిక్ వేసుకున్నా వేసుకోపోయినా అది మూడు రోజులకి తగ్గిపోతుంది. మనం మొదటి రోజే యాంటీబయాటిక్ స్టార్ట్ చేస్తాం.
సరిగ్గా ఫుడ్ తీసుకుంటే చాలు.
ఫుడ్ తీసుకుని ప్రాపర్ హైడ్రేషన్, వాటర్ ఇస్తా, వాళ్ళకి డీహైడ్రేషన్ అవ్వకుండా వాళ్ళు తినగలిగినవి పెడతా ఉంటే వాళ్ళు రికవర్ అయిపోతారు. When it is more than that, high fevers వస్తున్నాయంటే ఫస్ట్ డాక్టర్ చూపించాలి. ఇప్పుడు ఈ season is full of viral, so దాంట్లో కూడా మనం యాంటీబయాటిక్ వేసినా పనిచేయదు. సో యాంటీబయాటిక్ ఏం చేస్తుంది?
ఓకే.
Bad bacteria it might harm, but every drug will have its side effects. Good బ్యాక్టీరియాని కూడా అది డిస్ట్రాయ్ చేస్తుంది.
okay. ఓకే.
చేసినప్పుడు మళ్ళీ దాని మూలాన ఇన్ఫెక్షన్స్, మోషన్స్ వస్తాయి ఎక్కువ యాంటీబయాటిక్ వేస్తే, దాని మూలాన డిహైడ్రేషన్ అయిపోతుంది. So it will again become like a vicious, వేరే ప్రాబ్లమే అయిపోతుంది.
అది వేరే problem అయిపోద్ది ఇంకా.
సో అప్పుడు ఎలా ఉంటుందంటే యాంటీబయాటిక్ మూలాన మోషన్స్ వచ్చినాయి, దానికోసం మళ్ళీ ఇంకో medicine. So it will become like a cycle definitely.
ఇంకా పిల్లలు ఇంకా వీక్ అయిపోతారనమాట అలాంటి సిచ్యువేషన్లో.
So anything in excess is not good. Medicines కూడా అంతే, ఎక్కువ మళ్ళీ మళ్ళీ వాడుతుంటే అనవసరమైనప్పుడు వాడినప్పుడు అవసరమైనప్పుడు అవి పనిచేయవు.
okay.
So this bacteria will become very resistant, అంటే ఆ మందు పనిచేయకపోవచ్చు మనకు అవసరమైనప్పుడు.
ఓకే. ఓ
సో ఆ ఇన్ఫెక్షన్కి మళ్ళీ మనం కొత్త మందు ఏది సెన్సిటివ్ అనేది చూసుకుని వాడాల్సిన అవసరం పడుతుంది.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఇమ్యూనో డెఫిషియన్సీని ఎలా డయాగ్నోస్ చేస్తారు?
సో ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏంటి అంటే అందరి పిల్లలకి ఇమ్యూనిటీ టెస్ట్ చెయ్యం మనం. ఎవరైతే ఇలా రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ మనం టెస్టులు చేయాలా అనేది డిసైడ్ అవుతాం. టెస్టుల కంటే ముందు వాళ్ళకి ఏ రకమైన ఇన్ఫెక్షన్ వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏముంది అండ్ వాళ్ళ ఓవరాల్ పిక్చర్ గ్రోత్ ఎలా ఉంది అనేది డాక్టర్ will examine.
Okay.
దాని తర్వాత వాళ్ళ ఆల్రెడీ ఉన్న రిపోర్ట్స్తో మనం చాలా క్లూస్ తీసుకుంటాం. ఒక్కొక్కసారి కణాలు చాలా తక్కువ ఉంటాయి, రక్త కణాలు, ప్లేట్లెట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, డబ్ల్యూబీసీ అనేవి అందరికీ ఎక్కువ ఉంటే ఇన్ఫెక్షన్ అని మాత్రమే తెలుసు.
అవును, డబ్ల్యూబీసీ, ఆర్బీసీ.
అవి తక్కువ ఉన్నా కూడా అవి మేజర్ ఇమ్యూనిటీ సెల్స్, అక్కడెక్కడో ఇమ్యూనిటీలో ప్రాబ్లం ఉండొచ్చు.
ఓకే.
ఈ బేసిక్ క్లూస్ బా హిస్టరీ తీసుకుని బాబుని పాపని ఎగ్జామిన్ చేసి చిన్న చిన్న టెస్టుల రిపోర్ట్లు చూసి మనం కొన్ని ఇమ్యూనిటీ టెస్ట్ చేస్తాం. ఇమ్యూనిటీ టెస్ట్ ఏంటి, మన బాడీలో యాంటీబాడీస్ అని కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి, ఇమ్యూనోగ్లోబులిన్స్ అని, అవి ఎలా ఉన్నాయి, ఎంత లెవెల్లో ఉన్నాయి అని చూసుకుంటాం. ఈ తెల్ల రక్త కణాలు నెంబరే కాకుండా ఎలా పనిచేస్తున్నాయి అనేది మనం చూసుకోవచ్చు. అలా వేరియస్ టెస్ట్ చేసి ఫైనల్గా మనకి డౌట్ ఉన్నప్పుడు జెనెటిక్ టెస్ట్తో కన్ఫర్మేషన్ చేస్తాం.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మొత్తం?
సో ఫస్ట్ మనం జెనెటిక్ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసిన, లేకపోతే ముందే మనకి హై సస్పిషన్ ఉన్న, we will start treating the child. First step ఏముంటుంది అంటే ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేయడం. ఏ ఇన్ఫెక్షన్ ఉందో దానికి సంబంధించిన యాంటీబయాటిక్, ఫంగల్ అయితే ఫంగల్ ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసే మందులు పెట్టుకుంటాం. తర్వాత ఏ రకమైన ఇమ్యూన్ సిస్టమ్ ఇబ్బంది ఉంది బట్టి డిసీ డిజీజ్కి ట్రీట్మెంట్ డిసైడ్ చేస్తాం. There more than five hundred gene problems which cause low immunity. It is not one disease. So కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి యాంటీబయాటిక్స్, యాంటీఫంగల్స్ పెడతాం. కొంతమందిలో చెప్పాను కదా యాంటీబాడీస్ అనే ఇంపార్టెంట్ ప్రోటీన్స్ మన బాడీలో, అవి కొంతమందిలో తయారే అవ్వవు, కొంతమందిలో తయారైనా అవి జస్ట్ ఉంటాయి, ఏం పని చేయవు. ఇన్ఫెక్షన్ గుర్తించడం కానీ ఇన్ఫెక్షన్తో పోరాడడం ఏమీ చెయ్యవు అవి.
ఉండదు.
సో అలాంటి వాళ్ళల్లో ఈ యాంటీబాడీస్ మనం బయట నుంచి ఇస్తాం. దీన్ని ఇంట్రావీనస్ ఇమ్యూనోగ్లోబులిన్ థెరపీ అంటాం. ఇది నార్మల్ బ్లడ్ ప్రోడక్ట్ లాగా మీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి బ్లడ్ ప్యూరిఫై చేసి యాంటీబాడీస్ని సపరేట్ చేసి వాటిని సెలైన్ ఫామ్లో బాటిల్స్లో మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
ఓ
సో దీన్ని మనం ఇంట్రావీనస్ అంటే సెలైన్ ఎలా పెడతామో అలా పెట్టి ఇంజెక్ట్ చేసి ఇమ్యూనిటీ అనేది బెటర్ అవుతుంది, బూస్ట్ అవుతుంది.
ఇంజెక్ట్ చేస్తూ ఉంటారు, బూస్ట్ అవుతుంది ఇంకా. ఓకే.
అండ్ సమ్ చిల్డ్రన్కి when the disease is very severe, అంటే నెలల పిల్లలకే వచ్చింది, ఇవన్నీ మనం ముందు చెప్పినవి చేసినా కూడా ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ లాంటి ట్రీట్మెంట్స్ కూడా చేయాల్సిన అవసరం పడవచ్చు.
ఓకే. సో డాక్టర్ గారు, జనరలీ మేము ఏం వింటూ ఉంటామంటే, మనం యూజువల్గా వినేది ఏంటంటే బక్కగున్న వాళ్ళకే, ఇలా మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుందని. కానీ ఆ చబ్బీగా ఉన్న పిల్లల్లో కూడా ఇమ్యూనో డెఫిషియన్సీ ఉంటుందా? ప్రాబ్లం ఉంటుందా?
ఎస్. సో ఇంతకుముందు ఇంతకుముందు malnutrition word was only specific for బక్కవాళ్ళు, so తిన్న ఉన్న వాళ్ళే మాల్ న్యూట్రిషన్.
అంటే జనరల్గా థాట్ ఉండేది thin ఉన్న వాళ్ళకే,
Now mall nutrition ఆ ఫేజ్ నుంచి మనం ఒబేసిటీ మాల్ న్యూట్రిషన్కి వచ్చేసాం. మాల్ న్యూట్రిషన్ అంటే అబ్నార్మల్ న్యూట్రిషన్, అది తక్కువైనా ఎక్కువైనా.
ఎక్కువైనా ఎక్సెస్ అయినా.
So obesity is the new malnutrition in India.
Okay.
So సన్న పిల్లల కన్నా లావుగా ఉన్న పిల్లలు అండ్ దాని మూలాన వచ్చే కాంప్లికేషన్సే ఎక్కువ. Definitely that also has a bad impact on the immune system.
అంటే పేరెంట్స్కి ఒక డౌట్ ఉంటుంది, చబ్బీగా ఉన్నారు కదా, హెల్తీగా ఉన్నారు కదా, ఏంటి ప్రాబ్లం అన్న డౌట్ వస్తూ ఉంటుంది అనమాట. సో వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందని chances అయితే ఉన్నాయి.
Yes yes
ఓకే, సో ఈ డయాగ్నోసిస్ ప్రాసెస్ అనేది ఎంత ఇంపార్టెంట్ డాక్టర్ గారు? If I ask you, టైంకి ట్రీట్మెంట్ తీసుకోవాలి, డయాగ్నోస్ తీసుకోవాలి, డయాగ్నోసిస్ ప్రాసెస్ అవ్వాలి అంటే లేట్ లేట్ నెగ్లెక్ట్ చేసిన ఫ్యూచర్లో ఎలాంటి కాంప్లికేషన్స్ని మనం చూడొచ్చు అంటారు?
సి ప్రైమరీ ఇమ్యూనోడెఫిషియన్సీస్ ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తే అంత child will be healthy and happy. It is important, safe కూడా.
safe.
సో యూజువల్ సినారియో ఏంటి అంటే, ఈ పిల్లల్ని most of the times parents కానీ ఊర్లో కానీ ఎలా అనుకుంటారు అంటే, ఏదో నార్మల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫెక్షన్ ట్రీట్ చేసాం, వదిలేసాం. మళ్ళీ మూడు నెలలకు వచ్చినప్పుడు మళ్ళీ టైఫాయిడ్ వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది, ట్రీట్ చేసేసాము అన్న సినారియో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వదిలేసి వదిలేసి it's complicate అయిపోతుంది. అలా కాంప్లికేట్ అయ్యి మనం సరిగ్గా ట్రీట్ చేయకపోయినా, ఎర్లీగా డిటెక్ట్ చేయకపోయినా, ఊపిరితిత్తులు అంటే నిమోనియా అని చెప్పుకున్నాం కదా ఇందాక, అది ఇన్ఫెక్షన్ లంగ్స్ని మొత్తం డ్యామేజ్ చేయొచ్చు.
ఓకే.
బ్రాంకెక్టాసిస్ అంటాం. అది ఇంకా నాన్ రికవరీ ఫేస్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి ఆక్సిజన్ మెయింటైన్ చేయడం కష్టం అయిపోతుంది.
ఓకే.
ఊరికూరికే మళ్ళీ దాని మీద ఇంకో ఇన్ఫెక్షన్ రావడం. అలా any organ can get damage if you don't treat properly.
Okay.
Okay, కొన్ని ఇన్ఫెక్షన్స్ బ్రెయిన్ దాకా పాకొచ్చు, దాని మూలన కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి.
Okay.
So when we don't detect them timely, morbidity పెరుగుతుంది. లైఫ్ రిస్కే ఒక్కొక్కసారి కాదు, అవయవాలు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో ఇవి అవ్వకుండా ఉండాలంటే early diagnosis is more important.
So finally పేరెంట్స్కి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఇమ్యూనో డెఫిషియన్సీ ఇన్ చిల్డ్రన్ గురించి?
So what I would want to say is, ప్రతి జలుబు దగ్గుకి భయపడవద్దు. కానీ తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇఫ్ మీ బాబు పాపకి గ్రోత్ సరిగ్గా అవ్వట్లేదు అంటే, then definitely we will have to see ఏమైనా ఇమ్యూనిటీ ప్రాబ్లం ఉంది. వన్ అదర్ మేజర్ థింగ్ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఒకే ఫుడ్ ఒకే మందు ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అనేది ఒక పెద్ద Myth. So it is important to not fall into trap of immune boosters అని, మ్యాజికల్ సిరప్స్ అని, అలాంటివి ఏమీ ఉండవు.
Okay
మన చేతుల్లో ఉన్న major immune booster is healthy balanced diet, proper sleep, good nutrition and good exercise.
okay okay so doctor గారు, ఇమ్యూనో డెఫిషియన్సీ ఇన్ చిల్డ్రన్ గురించి వివరించినందుకు thank you so much అండి. Thank you. So ఇది ఇవాల్టి Life Line. మరో లైఫ్ లైన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.